స్పాండిలోసిస్ అనేది మనం కామన్గా వింటాం. ఎవరిని అడిగినా ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు దాటిన వాళ్ళకి స్పాండిలోసిస్ అనేది చెప్తాం.
ఏంటి సార్ ఇది?
స్పాండిలోసిస్ అన్నది నథింగ్ బట్ ఎముక అరగడం.
ఎముక కరగడం.
స్పాండిలోసిస్ అన్నది మనం కామన్గా చెప్పుకుంటాం.
హ్మ్.
స్పాండిలోసిస్ అంటే ఎముక అరగడం.
హ్మ్.
యూజువల్గా థర్టీ ఫైవ్ ఫార్టీ ఏజ్లో వచ్చే ఈ సమస్య అండి. ఎందుకు వస్తుందంటే ఆ ఏజ్లో మనకు విటమిన్ డి, కాల్షియం తక్కువ ఉండడం, ఎక్కువగా మనం ఫ్రిక్షన్కు లోన్ అవడం, పనులు చేయటము, ప్రొఫెషనల్ హజార్డ్స్ ఉంటాయి, ఏదైనా వృత్తిపరంగా మనకు దెబ్బలు తగలటం కానీ, లేకపోతే ఇంట్లో పడిపోవడం కానీ, లేకపోతే విటమిన్ డి కాల్షియం ఉండటం తక్కువ ఉండటం వల్ల కానీ మనకు థర్టీ ఫైవ్ ఫార్టీ తర్వాత ఆ ఏజ్లో అరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. సో ఇప్పుడు
దాన్ని దాన్ని మనం స్పాండిలోసిస్ అంటాం.
ఓకే.
రెండవ బీమారి వచ్చేసి స్పాండిలైటిస్ అంటాం.
హ్మ్.
స్పాండిలైటిస్ అంటే మెడలో ప్రతి ఎముక నడుములో కానీ ప్రతి ఎముక రెండో ఎముకకు అతుక్కోవడానికి మనకు రెండు కీళ్ళు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటిని ఫేసెట్ జాయింట్స్ అంటాం.
హ్మ్.
రైట్ సైడ్ ఒకటి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది. ఈ ఫ్రిక్షన్ వలన మనకి ఈ కీళ్ళు అరిగిపోతాయి చూడండి. ఆ అరిగి వచ్చే నొప్పిని మనం స్పాండిలైటిస్ అంటాం.
హ్మ్.
ఇదో రెండో బీమారి. మూడో బీమారి వచ్చేసి స్పాండిలోలిస్థెసిస్ అంటాం. స్పాండిలోలిస్థెసిస్ అంటే ఒక ఎముక ఇంకో ఎముక కొన్ని ఇంజురీస్ వలన జాయింట్స్ విడిపోయి ఎముక వెనకకు జరుగుతుంది, ఇలా ఎముకకు జరుగుతుంది.
హ్మ్.
దాన్ని లిస్థెసిస్ అంటాం. అంటే ఒక ఎముక ఇంకో ఎముక జాయింట్స్ ఇరిగిపోవటం, జాయింట్స్ అరిగిపోవటం, జాయింట్ జరిగిపోవటం వల్ల ఎముక ముందటికి వెనకకి జారడం లిస్థెసిస్ అంటాం. దీని వలన కూడా ఉంటుంది. ఇంకా నాలుగోది వచ్చేసి స్పాండిలైటిస్లో కీలవాతంతో కూడా వచ్చే సమస్యలు ఉంటాయి.
హ్మ్.
అంతేకాకుండా ఈ వెన్నుపూస నడుములలో ట్యూమర్స్, క్యాన్సర్స్ కానీ నాన్ క్యాన్సర్స్ అంటే బినైన్ ట్యూమర్స్ కూడా వస్తుంటాయి.
హ్మ్.
అంటే గడ్డలు, ట్యూమర్స్ ట్యూమర్స్ అంటే క్యాన్సర్ గడ్డలు కానీ నాన్ క్యాన్సరస్ గడ్డలు కానీ రావచ్చు. ఇంకోటి వచ్చేసి వెన్నుపూసలో కూడా గడ్డలు వస్తాయి, ఎముకల్లో కాకుండా వెన్నుపూసల్లో కూడా గడ్డలు వస్తాయి.
హ్మ్.
అంతేకాకుండా ఈ డిస్క్ ప్రొలాప్స్ అంటాం. ఇది కామన్గా వింటాం. ఏదో సందు తక్కువైందంట, నరం నొక్కపోతుందంట, అందుకనే కాల్లో నరం లాగుతుంది, షియాటికా పెయిన్ వస్తుందని మనం కామన్గా చెప్పుకుంటాం.
హ్మ్. అవునవును సార్. హ్మ్.
దాన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటాం. Disc disc bulge, disc prolapse అంటాం.
disc bulge అని కూడా అంటారు.
అది ఎందుకంటే ప్రతి రెండు ఎముకల మధ్యలో స్పేస్లో మనకు స్పాంజీ టిష్యూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని అది ఎట్లుంటుందంటే షాక్ అబ్జర్బర్ లాగా పనిచేస్తుంది.
హ్మ్.
అంటే మనం ఎగిరి దుంకినా కూడా రెండు ఎముకలు ఒకదానికొకటి కొట్టుకోకుండా మధ్యలో మెత్తటి కుషన్ ఉంటుంది.
బ్యాలెన్స్ చేయడం. బ్యాలెన్స్ చేయడం. హ్మ్.
సో టూ వీలర్కి మనకు షాక్ అబ్జర్బర్ ఉంటుంది, ఫోర్ వీలర్కి షాక్ అబ్జర్బర్ ఉంటుంది.
హ్మ్.
ఆ షాక్ అబ్జర్బర్కి లోపల ఆయిల్ ఉంటుంది, పైన ఆయిల్ సీల్ ఉంటుంది. దీనిలో కూడా లోపల ఆయిల్ ఉండి చుట్టూ ఫైబ్రస్ లిగమెంట్ ఉంటుంది.
హ్మ్.
ఈ డిస్క్ ప్రోలాప్స్ అంటే ఈ ఫైబ్రస్ లిగమెంట్ అనేది పగిలిపోయి లోపల జెల్ అండ్ టిష్యూ బయటకు వచ్చి ఈ పక్కనున్న వెన్నుపూసను కానీ లేకపోతే నరాలను నొక్కితే ఆ నరం మనకు కరెంట్ సప్లై డిస్టర్బ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల మనకు ఒక సైడ్ నరం లాగడం అనేది మొదలవుతుంది.
అవునవుతుంది.
దీన్నే డిస్క్ ప్రొలాప్స్ విత్ షియాటికా are లేకపోతే వెన్నుపూస నొప్పి, లేకపోతే షియాటికా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ రా వచ్చేదాన్ని మనం డిస్క్ ప్రొలాప్స్ అంటాం. సో మేజర్గా ఇన్ని రోగాలు దాదాపుగా వెన్నుపూసలో నడుములో దాదాపుగా ఎనిమిది నుంచి పది రోగాలు ఉంటాయి. అందులో మేజర్గా కామన్గా చూసేది డిస్క్ ప్రొలాప్స్, అది కూడా నడుములో. ఎందుకంటే మనం చేసే యాక్టివిటీలో ఉన్న వెన్నుపూసలో నడుము ఎక్కువగా మొబైల్ ఉంటుంది, ఎక్కువగా యాక్టివ్గా ఉంటుంది. మన అరవై డెబ్బై ఎనభై శాతం సమ్టైమ్స్ అరవై నుంచి డెబ్బై శాతం బరువు కూడా వీపు మీద పడుతుంది. దాని అదొక కారణం. ఎక్కువగా మొబైల్ ఉండడం అంటే అక్కడ ఎక్కువగా నడుము ఆడుతూ ఉంటుంది. ఈ రెండింటి కారణాలు. రెండోది ఏమైనా యాక్సిడెంట్స్ కానీ జంప్ అవటం వలన ఈ డిస్క్ అనేది పగిలిపోయి ఆ డిస్క్లో నుంచి జెల్ బయటకు వచ్చి నరాన్ని నొక్కే పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు.
సార్, దీనికి శస్త్రచికిత్స చేయాలంటారా?
అని లేదు. Stage one two three four ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, సెకండ్ స్టేజ్లో ఫిఫ్టీ పర్సెంట్, థర్డ్ స్టేజ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఫోర్త్ స్టేజ్లో హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ ఉంటుంది. ఈ డ్యామేజ్ ప్రకారం మనము ఇనీషియల్గా వాళ్ళకి పెయిన్ కిల్లర్స్ ఇస్తాము, రెస్ట్ అడ్వైజ్ చేస్తాము, ప్రొఫెషనల్ హజార్డ్స్ అంటే వాళ్ళు చేసే వృత్తిపరంగా మేజర్ డ్యామేజ్ ఇంజురీ అయ్యే ప్రమాదం ఉంటే అవాయిడ్ చేయమంటాము, బెల్ట్ పెట్టుకోమంటాము, ఫిజియోథెరపీ చెప్తాము, మెడిసిన్స్ ఇస్తాం. ఇది first line of treatment, rest, medicines, brace ఇవి ఉంటాయండి. ఫస్ట్ ఆల్ అసలు డిస్క్ ప్రొలాప్స్ కానీ ఏం ఎలా డయాగ్నోజ్ చేస్తాం మనం? ఫస్ట్ మనం బేసిక్గా ఎక్స్రే తీస్తాం. ఎక్స్రేలో ఎముక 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 మధ్యలో స్పేస్ యూజువల్గా ఫైవ్ టు సిక్స్ ఎంఎం ఉండాలి. కానీ ఇందులో డిస్క్ ప్రొలాప్స్ ఆ ఎంఎం తగ్గిపోయి టూ టు త్రీ ఎంఎం ఉండొచ్చు, ఇంతకు తక్కువ కూడా ఉండొచ్చు. సెకండ్ మనకు ఎలా తెలుస్తుంది, ఎక్స్రే అయిన తర్వాత ఎంఆర్ఐ కానీ సిటీ కానీ మనకు కరెక్ట్ డయాగ్నోసిస్ ఇస్తుంది. ఎంఆర్ఐ సిటీ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ సెక్షన్ తీసుకొని point zero zero one section తీసుకొని కూడా మనకు కరెక్ట్ ఎక్కడ ఏం జరిగింది అనేది చెప్పడానికి డిస్క్ ప్రొలాప్స్లో చెప్తుంది. సో ఈ డయాగ్నోసిస్ అయిన తర్వాత మనం ట్రీట్మెంట్కి పోతాం అనమాట. ఈ లోపల కొన్ని రక్త పరీక్షలు చేస్తాము, కొన్ని మొబిలిటీ టెస్టులు చేస్తాము, కొన్ని క్లినికల్ టెస్టులు చేస్తాము, కరెక్ట్ డయాగ్నోస్ చేసుకుంటాము. ఆ డయాగ్నోసిస్ ప్రకారం మనం పర్ఫెక్ట్గా స్టేజ్ వన్ టూ త్రీలో ట్రీట్మెంట్ ఇస్తాము. స్టేజ్ వన్లోనేమో మెడిసిన్స్, రెస్ట్, స్ప్లింట్ ఇస్తాము. స్టేజ్ టూలోనేమో అవసరం ఉంటే ఇంజెక్షన్స్ ఇస్తాము, లోకల్ ఇంజెక్షన్స్ ఇస్తాము. ఈ మధ్య ఎన్నో ఇంజెక్షన్స్ వస్తాయి. అంతకుముందు మేము స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు పిఆర్పి ఇంజెక్షన్లు కూడా ఇస్తున్నారు. ఇది చేయగలుగుతాం. స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్లో అమౌంట్ ఆఫ్ నరాల వీక్నెస్ని బట్టి మనం సర్జరీ అవసరం ఉంటే స్టేజ్ త్రీ ఫోర్లోనే మనం సర్జరీ చెయ్యాలి. స్టేజ్ వన్ టూలో మేము ఎప్పుడు సర్జరీ చెయ్యము.
So first two three stage వరకు కూడా medicines, bed rest, splints, laser technique. ఇందులో కూడా సర్జరీకి చాలా టెక్నిక్స్ ఉన్నాయి. లేజర్తో కోయకుండా లోపలికి లేజర్ పంపించి కూడా చేయొచ్చు. లేదంటే మైక్రోస్కోప్ ద్వారా కూడా మనము లోపల నరాన్ని తీసేయచ్చు చిన్న రంధ్రం ద్వారా. లేకపోతే తక్కువ స్మాల్ మైక్రో అప్రోచ్ వల్ల కూడా మనం చేయొచ్చు, లేదంటే ఓపెన్ చేసి చేయొచ్చు. సో సర్జరీలో కూడా చాలా వేరియంట్స్ ఉన్నాయండి. అన్నిటికీ కోయాలని లేదు, అన్నిటికీ సర్జరీ మేజర్ సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా మనం ఈ నడుము నొప్పిలో ఈ sec stage wise management, diagnosis wise management ఉంటుంది.
తప్పకుండా సార్, చాలా క్లుప్తంగా అండ్ డీటెయిల్గా వివరించారు నడుము నొప్పి ఉన్న వాళ్ళు. సో ఎవరికైనా నడుము నొప్పికి సంబంధించి ఎటువంటి సందేహాలు ఉన్నా డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. డాక్టర్ గారితో మరో వీడియోలో కలుద్దాం. Thank you sir.